షాలోం. Christ నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, క్వశ్చన్ అండ్ ఆన్సర్, ప్రశ్నలు మరియు జవాబులు అను కార్యక్రమములకై మీ అందరికీ CHRIST నామమున శుభములు వందనాలు తెలియజేయుచున్నాము. మన మధ్యలో ఉంచబడిన ప్రశ్న, పరలోకము అనగా ఏమిటి? అనగా పరలోకము ఇక్కడ ఉన్నదా మరి వేరే స్థలమునందు ఉన్నదా? ఈ ప్రశ్నలకై ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించబడినది. మనము చూద్దామండి. పరలోకము అనగా ఏమిటి? మానవుని యొక్క ఆలోచన ప్రకారంగా పరలోకం అన్నది ఎప్పుడు తన నోటితో పలికి ఉన్నాడు అని ఆలోచన చేసినట్లయితే, మొదటి ఆదాము తన యొక్క సృష్టి ఆరంభము మరియు అంతము అంతయు కూడా పరలోకం నుండే ఆరంభించబడినది, ఆరంభమైనది. అయితే దానిని మొదటి ఆదాము తన హృదయం నందు ఒప్పుకొనుటతో ఆరంభించబడినది. పరలోకంలో కైన సాక్ష్యమై ఉన్నది. దీనిని ఆయన కోల్పోయి ఉన్నాడు. మొదటి ఆదాము కోల్పోయి ఉన్నాడు. అయితే దీనిని ఒప్పుకున్న వ్యక్తి అతని కుమారుడైన హేబేలు అని మనము చూడగలుగుతూ ఉన్నాము. CHRIST నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, పరలోకంలో గురించి ఈయన హేబేలు వివరిస్తున్నాడు. పరలోకము గురించి హేబేలు సాక్ష్యంగా భూమి మీద నిలిచి ఉన్నాడు. కాబట్టి తన యొక్క హేబేలు యొక్క ప్రార్థన పరలోకం నుండి జవాబు వచ్చి ఉన్నది. అయితే పరలోకం అనగా ఏమిటి? దీనికి గల కారణము, దీనికి గల సమాధానము, అనేకులు భూలోకమునకు చాలా సుదీర్ఘమైన దూరం నందు వేరొక లోకము ఒక లోకంలో ఉన్నది అని అనేకులు ఆలోచిస్తూ ఉన్నారు, ఇది ఊహిస్తూ ఉన్నారు. ఇది కొంతవరకు సమంజసమే. కానీ దేవుడు పరలోకమును భూమి మీదనే ఆయన సృజించి ఉన్నాడు. అది ఏ విధంగా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ భూమి మీదనే ఆయన జీవవృక్షమును మరియు మంచి చెడుల వృక్షఫలములను ఆయన సృజించి ఉంచి ఉన్నాడు. కానీ జీవవృక్షము కనుమరుగై ఉన్నది. అది జీవవృక్షము దాచబడి ఉన్నది. దానిని ఆయన పునరుద్ధారణ చేయుచూ ఉన్నాడు. అనగా సృష్టి నుండి పునఃసృష్టిగాను, సృష్టి నుండి నూతన సృష్టిగాను ఆయన అనుమతిస్తూ దేవుని చిత్తమును బయలుపరుస్తూ ఉన్నాడు.
ఆయన దానిని రుజువుపరుస్తూ దానిని నెరవేరుస్తూనే ఉన్నాడు. ఈ భూమి మీద పరలోకమునకు సంబంధించి ఏదైనా ఒక ఆనవాళ్ళు, ఏదైనా ఒక గుర్తు ఉన్నదా అని మనం ఆలోచన చేసినట్లయితే అది ఉన్నదండి. అది ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే అది జీవవృక్షము మరియు జీవవృక్ష ఫలములు. అయితే ఈ జీవవృక్షముల గురించి అనేకులు ఎరగక ఉన్నారు. హేబెలు జీవవృక్షమును కలిగి ఉన్నాడు కనుకనే పరలోకమునకు సాక్షిగా ఈ భూమి మీద నిలబడి ఉన్నాడు. ఆ తర్వాత అనేకులు కూడా విశ్వాసము మరియు దేవుని నీతి కలిగి జీవవృక్షమునకు సాదృశ్యముగా ఈ భూమి మీద పరలోకమును నిరూపిస్తూ పరలోకమునకు సాక్ష్యముగా ఉన్నవారు అని మనం జ్ఞాపకం చేస్తూనే, వారు జ్ఞాపకం చేస్తూనే ఉన్నారు. కానీ దీనిని అనేకులు గ్రహించలేకపోతూ ఉన్నారు. పరలోకము భూమి మీద సృజించబడి ఉన్నది. అయితే దానిని మన కంటితో చూడలేము, మన హృదయమునకు గోచరము కాదు. అయితే దేవుని ఆత్మచేత మనోనేత్రములు వెలిగింపబడుట ద్వారా మాత్రమే మనము దానిని చూడగలము, దానిని కనుగొనగలము, దానిని మన హృదయంలో పొందుకొనగలము. అదేవిధముగా పరలోకము భూమి మీద ఎప్పుడు నిలిచి ఉన్నది, అది ఏ విధంగా అది మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు భూత, వర్తమాన, భవిష్యత్ కాలములలో అన్ని సమయములలో ఆయన మానవునితో మాట్లాడుతూ తన చిత్తమును తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. సృష్టి ఆరంభం నుండి మనస్సాక్షి కాలముగాను దానిని విశ్వాస నిబంధనగాను ఆయన నిరూపిస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన పనిచేస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత మానవునికి ధర్మశాస్త్రమును ఇచ్చి ఆయన తనను తాను తన గురించి పరిచయం చేస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత ఆయన వాక్యమే శరీరధారిగా ప్రత్యక్షమై తన కుమారుని ద్వారా, ఈ కుమారుడు జీవవృక్షము అనగా పరలోకము భూమి మీద ప్రత్యక్షపరిచి ఉన్నాడు. దీని యొక్క అర్థం భూమి మీద పరలోకము నిలిచి ఉన్నది. దీనిని అనేకులు ఒప్పుకుంటున్నారు మరియు కొందరు ఒప్పుకొనటం లేదు అనేది మీ మధ్య ఉంచబడిన ప్రశ్న. ఇది దేవుని యొక్క వాక్యం నందు ఎక్కడ ఉన్నది అని మనం ఆలోచన చేసినట్లయితే యోహాను SUVARTHA 3వ అధ్యాయము 13వ వచనము మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు బ్రాకెట్లో అనేక ప్రాచీన ప్రతులలో పరలోకములో నుండు అను మాట విడిచిపెట్టబడి ఉన్నది అని దాని అర్థం. కనుక CHRIST నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, పరలోకం నుండి ఒకటి విడిచిపెట్టబడి ఉన్నది భూమి మీద, అది ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే అది ప్రభువైన JESUS Christ ప్రభువారు. మనందరి యొక్క శరీర పుట్టుక మరియు భూమితో ఆరంభించబడినట్టుగా కనబడుతుంది. ఇది శరీరానుసారమైన జ్ఞానమును తెలియజేయును. ఇది శరీరానుసారమైన జ్ఞానమును తెలియజేయును. కానీ మన జీవితము దేవుని వద్దనే ఆరంభించబడినది అని ఎవరైతే ఒప్పుకొనుచున్నారో అది దేవుని యొక్క జ్ఞానము అని దానిని తెలియజేయుచున్నది. కాబట్టి భూమి మీదనే పరలోకము నిలిచి ఉన్నది. ఆయన ప్రభు అయిన JESUS Christ ప్రభువారు మరుగై ఉన్న జీవవృక్షమును తిరిగి JESUS Christ ప్రభువారుగా ఈ భూమి మీద పరలోకమునకు సాదృశ్యముగా ఆయన ఉంచబడి ఉన్నాడు. ఈ జీవవృక్షము మరియు జీవవృక్ష ఫలములు కాయుచు మరియు ఫలించుచు భూమి మీద ఉన్నది. కాబట్టి భూమి మీద పరలోకము మరియు పరలోక రాజ్యము ఫలించుచు విస్తరించుచు వ్యాపించుచు ఉన్నది. దీనిని కనుగొను మనుషుడు ధన్యుడు. దీనిని ఒప్పుకున్న వారందరూ కూడా ధన్యులు అని దేవుని వాక్యము తెలియజేయుచున్నది. దీనికి గల సాక్ష్యము పాత నిబంధన యందు మరియు క్రొత్త నిబంధన యందు అనేకము మనం చూడగలము. ఆది కాండము 22వ అధ్యాయము 11వ వచనము కనుక చూడగలిగినట్లయితే, JEHOVAH దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సోదరి సహోదరులారా, పరలోకం నుండి అబ్రహామును పిలుస్తూ ఉన్నాడు. భూమికి మరియు పరలోకమునకు మధ్య వారధి ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము దేవుని యొక్క నీతి యందు విశ్వాసముంచి దేవుని యొక్క స్వరమును, దేవుని యొక్క మాటను తను వినగలుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మీరు నేను ఒక స్వరమును వినగలుగుతున్నామా, దేవుని యొక్క స్వరమును వినగలుగుతున్నామా లేదా అనేది మన మధ్య ఉంచబడిన ప్రశ్న. CHRIST నందు పరిశుద్ధ సోదరి సహోదరులారా, నా మాటలు మీరు వినగలుగుతున్నారు. అది ఏ విధముగా అని మనం ఆలోచన చేసినట్లయితే, నా దగ్గర ఒక డివైస్ ఉన్నది, మీ దగ్గర ఒక డివైస్ ఉంది. ఈ రెండు డివైస్లు కూడా కనెక్ట్ ఆధారంగానే, అంటే ఈ గాల్లో కనెక్ట్ ద్వారా, ఈ గాలి తరంగాల ద్వారా నా మాటలు మీరు వినగలుగుతున్నారు, మీ మాటలు నేను వినగలుగుతున్నాను. అలాగే భూమికి మరియు పరలోకమునకు మధ్య ఉన్న ఈ డివైస్ ఏమిటి, ఈ కనెక్ట్కి సంబంధించిన ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుగాను మరియు ప్రభు వారి యొక్క రక్త నిబంధన మరియు ఆయన మరణము మరియు పునరుద్ధానము చెందిన తరువాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనందరి మీద కుమ్మరించి ఉన్నాడు అని వాగ్దానమును మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ తరము అనగా కృపాకాల యుగమునకు ఆయన పరలోకమునకు సంబంధించిన ఒక డివైజ్ అనేది మనకు అనుగ్రహించినాడు. అది ఏంటి అంటే పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఆయన మనలోనికి వచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తూ ఉన్నాడు. కనుకనే పరలోకమునకు సంబంధించిన స్వరము కానీ, పరలోకమునకు సంబంధించిన సంగతులు కానీ, పరలోకమునకు సంబంధించిన విషయములు కానీ మనకి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఈ యొక్క స్వరమును, మీరు దేవుని యొక్క స్వరమును, మీరు పరలోకం సంబంధించిన సంగతులను, పరలోకమునకు సంబంధించిన విషయాలు వినుట మాత్రమే కాదు కానీ వినిన దాని ప్రకారంగా మనము జీవించి, వినిన దాని ప్రకారంగా మనము హృదయం నందు నెరవేర్చి, మనము వినిన దాని ప్రకారంగా మనము మన యొక్క అంతరంగమునందు గైకొని వారిగా ఉండి ఈ భూమి మీద సాక్షిగా ఉండుట కొరకే మనల్ని ఆయన పిలిచి ఉన్నాడు. పిలిచి ఆయన ఎన్నుకొని ఉన్నాడు. ఎన్నుకొని ఆయన సంగతులను మనకి ప్రత్యక్షపరుస్తూ, పరలోకమునకు సంబంధించిన విషయాలను బయలుపరుస్తూ, పరలోక సంబంధమైన విషయాలు నీ ద్వారా నా ద్వారా అనేకులకు తెలియజేయాలని కొరకే మనల్ని సాక్షిగా ఈ భూమి మీద ఉంచి ఉన్నాడు. కనుక CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క స్వరము మానవుడు వినగలడా అని ప్రశ్న ఉన్నది. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నిలిచి ఉండుటను బట్టి, దేవుడి దీనిని బట్టే మనము ఎప్పుడైతే మన హృదయంలోనికి ఆయనను తీసుకుంటామో పరలోకమును భూమి మీదికి మనము అనుమతి ఇస్తున్నట్టు లెక్క.
కాబట్టి భూమి మీదనే పరలోకము నిలిచి ఉన్నది, భూమి మీదనే పరలోకము విస్తరించి ఉన్నది, భూమి మీదనే పరలోకము వ్యాపించి ఉన్నది. దీనికి ఆనవాలు మనకి రుజువుగా ఆయన కుమారుడైన JESUS CHRIST ప్రభువారే. కనుక మనము ఆయన వాక్యమును, విశ్వాస వాక్యమును, జీవవాక్యమును ఎప్పుడైతే మన నోటితో ఒప్పుకొనుట ద్వారా మనకి రక్షణ కలిగి ఉన్నది. ఎప్పుడైతే జీవవాక్యమును, సత్యవాక్యమును హృదయం నందు గైకొనుట ద్వారా, అంగీకరించుట ద్వారా మనకి ఆయన నీతి మన యందు ప్రదర్శించబడుతున్నది. దీని ఆధారంగానే ఆయన పరలోకమునకు సంబంధించిన ఆయన డివైజ్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఈ ఆత్మను, దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే మనము కలిగి ఉంటామో అప్పుడు పరలోకానికి సంబంధించిన విషయాల చేత మనము బోధించబడి, పరలోక సంబంధమైన విషయాల చేత మనము తృప్తి చెంది శరీరానుసారమైన మారు మనసు నుండి ఆత్మానుసారమైన మారు మనసుగా రూపాంతరత చెందుటయే దేవుని యొక్క దృష్టిలో మనము విశ్వాసులుగా పిలువబడుతూ ఉన్నాము. కనుక మనము ఒక భూమిని మాత్రమే చూస్తే ఆయన జ్ఞానం అర్థం కాదండి. ఈ భూమి అందు నీరు సమకూర్చబడి ఉన్నది. వాస్తవానికి చూసినట్లయితే సైంటిస్టుల ప్రకారంగా ఈ భూమి ఒక వంతు, నీరు మూడు వంతులుగా తెలియజేయబడుతున్నది. ఇది మానవుని జ్ఞానం. కానీ భూమి అందే నీరు నిల్వ చేయబడి ఉన్నది. ఇది దేవుని యొక్క జ్ఞానం. అలాగే మన శరీరం అందు దేవుని ఆత్మ చేత మనము ఆత్మ చేత కలిగి ఉన్నాము. కనుక దేవుని యొక్క ఆత్మీయ కోణమును చూడగలిగినట్లయితేనే దేవుని యొక్క సంగతులు మనకు బోధపడుతున్నాయి. ఇటువంటి అనుభవంలోనికి మీరందరూ రావాలనేదే మా యొక్క పరిశుద్ధులందరి యొక్క భారమైన ప్రార్థన, విజ్ఞాపన ఉన్నది. అదే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉండి ఆయన ప్రార్థిస్తున్నాడు. ఆయన ప్రార్థన ద్వారానే మనము ఆయనని బయలుపరుస్తున్నాము. ఎక్కడ? ఈ భూమి మీద ఆయనకు సాక్షులుగా, అంటే పరలోకమునకు సాక్షిగా ఉండి అనేకులను సిద్ధపరచుట కొరకే దేవుడు మిమ్మల్ని నన్ను పిలిచి ఎన్నుకొని ఆయన విషయాల చేత బయలుపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ఇటువంటి కృపలో మీరు వర్ధిల్లాలని వినుచున్న వారందరూ కూడా మీరు, మీ కుటుంబం, మీ రక్త సంబంధికులు, మీ తోబుట్టులు, మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే తాకుతున్నారో ప్రతి వారి యందు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం చేత బయలుపరచబడాలని, బలపరచబడాలని కోరుకుంటున్నాము. ఆమేన్.